అలా రాగి ఇడ్లీ చేసుకుందామండి. వాటి కోసం అయ్యి ఇదిగండి ఒక కప్పు మినపగుళ్ళు పోస్తున్నాను. దాంతోపాటు కొంచెం మెంతులు వేస్తున్నాను. ఇదిగోండి ఇన్ని కాసిన మెంతులు వేస్తున్నాను. రాగి పిండి కూడా ఈ కప్పుతో 3 కప్పులు తీసుకుందాం. నేను అచ్చంగా రాగి పిండితోనే చేస్తున్నానండి. నేనైతే రవ్వ కానీ ఏం వేయట్లేదు. ఇది ఒకటి, ఇంకా 2, ఇదిగండి 3 కప్పులు పక్కన పెట్టుకున్నాను. ఇంక నీళ్ళు పోసుకుని మినపప్పు నానబెట్టుకున్నానండి. కనీసం 5 గంటలన్నా నానాలి, అప్పుడే మనకి బాగుంటాయి. ఇంకా నానబెట్టుకుందాం, పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇడ్లీకి నానేసిన మినపగుళ్ళు అయితే నానియ్యి. ఇంక మనం జార్లో వేసుకుందాం. ఇంకొకసారి కడుక్కొని శుభ్రంగా శుభ్రంగా జార్లో వేసుకుందాం. వీటిలోకి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా రుబ్బుకోవాలి. చూసుకుందాం. ఇదిగోండి మెత్తగా ఉండాలి బాగా. మనం చేయి పెడితే ఎంత సాఫ్ట్గా ఉండాలంటే ఇదిగోండి అసలు ఇలా ఉంటే సరిపోతుంది. సాఫ్ట్గా ఎంత బాగుందో, ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇంక దాంట్లో గిన్నెలో తీసుకుందాం మనం. రాగి పిండి కొలుసుకొని గిన్నెలో పెట్టుకున్నాం కదండి, అది కూడా మనం ఇడ్లీ పిండిలో వేసుకుందాం. పోసుకుందామండి, కలుపుకుందాం. ఇంకా కొంచెం వాటర్ పడతాయి, పోసుకుంటూ శుభ్రంగా కలుపుకొని పెట్టుకుందాం. శుభ్రంగా ఇలా నానబెట్టుకుంటే, నేనైతే ఈ పూట అయితే ఉప్పు వేయట్లేదండి, రేపు పొద్దున వేసుకొని కలుపుకుంటాను. ఈ నైట్ అల్లా శుభ్రంగా నాని బాగా పులుస్తుంది. అంత బాగుంటాయో తెలుసండి, మంచి ఆరోగ్యము. రాగి పిండి కదండి, రాగి పిండితో పాటు మళ్ళీ దాంట్లో మెంతులు ఇవన్నీ వేసాం కదా, చాలా చాలా బాగుంటాయి. రేపొద్దున ఈ పూట అయితే నేను ఉప్పు అయితే కలపను. రేపొద్దున మనం శుభ్రంగా ఉప్పు వేసుకొని కలుపుకొని పక్కన వేసుకుందాం ఇడ్లీ. ఇంకా ఇదిగోండి ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇంకండి అసలు ఉండలు అనేది ఉండకూడదు. ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇంకా అది పెట్టుకున్నాం కదా, దీని మీద మూత పెట్టేసుకుందామండి. రేపొద్దునకి బాగా పొంగుతుంది. ఓకేనండి. రాగి పిండి రెడీగా ఉంది. ఇంకా ఇడ్లీ వేసుకోవటమేనా. చూడు పొంగింది లైట్గా, పులిస్తే బాగుంటుంది నిజంగా. దాంట్లోకి కొంచెం సాల్ట్, ఇదిగో టైట్గా ఉంది, ఒక చుక్క వాటర్ పోద్దాము. ఇంగో ఇలా ఉంటే చాలు. ఇదిగో ఇంకా మనం ఇడ్లీ వేసుకుందాం. ఇంకో ఇలా ఉంటే చాలు, సరిపోతుంది. మరీ లూజుగా అవసరం లేదు. ఇంక మనం ఇడ్లీ వేసుకుందాం. ఇంకా అన్ని పేట్లకి అంతే వేసుకొని చేసుకొని పెట్టుకుందాం. ఇంకా దీని మీద మూత పెట్టేసుకుందాం, ఆవిరికి ఉడికిపోతాయి. మూత తీసుకుందాం. ఉడికినాయండి. అదిగో ఇదిగో చేతికైతే కావట్లేదు, ఉడికినాయి అండి. రాగి ఇడ్లీ రెడీ అయ్యింది. రాగి ఇడ్లీ ఎంత సాఫ్ట్గా వచ్చినాయో చూడండి, బాగా రెడీ అయింది.
అంటే ఎక్కువైంది
చట్నీలోనా? ఓకే. రాగి ఇడ్లీ ఎలా ఉన్నాయి? మామూలు ఇడ్లీ లాగా ఉన్నాయి కదా. ఓకే, ఒక్క ముక్క ఇటు చూపి బావా.